ఈరోజు సోనాల ఘన్పూర్లలో విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ ఏర్పాటు చేసి సభ్యులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ గ్రామంలో ఉన్న పిల్లల పట్ల పూర్తి బాధ్యత వహిస్తూ వారికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ఈ ఇబ్బందిని పరిష్కరించడంలో తోడ్పడుతుంది. ఈ విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీలో అంగన్వాడీ టీచర్ కన్వీనర్గా ఉంటుంది. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ, స్వయం సహాయక సంఘం సభ్యురాలు, ఏఎన్ఎం, ఆశా వర్కర్, గ్రామ పెద్దలు, పూజారులు, యూత్ కమిటీలు, విలేజ్ పోలీస్ ఆఫీసర్ మరియు కిషోర బాలికలు సభ్యులుగా ఉంటారు. ఈ సమావేశంలో child help line coordinator Satish మాట్లాడుతూ గ్రామంలో ఉన్న పిల్లలందరూ చదువుకోవాలని, పిల్లలకు ఎటువంటి సమస్య వచ్చినా ఈ చెవి ప్రొటెక్షన్ కమిటీ ముందుకొచ్చి వారి సమస్యను తీర్చాలని అన్నారు. అదేవిధంగా పిల్లలకు ఎటువంటి సమస్య వచ్చినా వెంటనే toll free number one zero nine ఎయిట్ని సంప్రదించాలని కోరారు. Social worker Ravikanth, I C D S supervisor Jangubai తదితరులు పాల్గొన్నారు.
ఉండకూడదు, అందరూ కూడా సమానం. ప్రతి ఒక్కరు కూడా చదివించాలి.
మగోళ్ళ కన్నా ఆడవాళ్ళు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొగోళ్ళు అయితే ఎట్లా బతుకుతాడు, ఆయన దొంగలో పూడిస్తో ఏమో, కానీ ఆడోళ్ళు వేరే ఇంటికి పోయేది కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితిలో చదువుకుంటే వాళ్ళ యొక్క భవిష్యత్.
मला विचारायचं.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరినీ సమానంగా చూడాలి. అదేవిధంగా మన ఊర్లో ఉన్న పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి.
फोटो काढ माझा.
बोले तो जाके वो बच्चे का पैदा पैदा करके उन्हें उसको अच्छा सिखा सकते, कुछ भी बोल सकते, कुछ भी कर सकते. లేకపోతే ఇక్కడ మనం ఇక్కడ మన ఇంట్లో ఆడపిల్ల ఉంది, ఆడపిల్లని చదివించకపోతే ఏమైతుంది అనుకుంటే ఏమైతుంది, ఆమె వేరే ఊరికి. గోతులో చాలా సొనాలలో గోతులో ఇక్కడ తక్కువ, కానీ ఆదిలాబాద్ లో చాలా మంది ఎక్కువగా కనిపిస్తారు. ఇటువంటి పిల్లలు ఎక్కడ కూడా మీ ఊరు నుంచి కూడా ఏం చేస్తారంటే చాలా పల్లెటూళ్ళ నుంచి ఏం చేస్తారంటే సిటీకి వెళ్ళి అడుక్కుంటారు పిల్లలు. समझ में आ रहे? कोई बच्चे क्या करते, ఏమంటారు భిక్ష అంటారు, ఏమంటారు, हाँ भीख मांगते ना, छोटा छोटा बच्चे भीख मांगते, वैसा भीख मांगना मना है, कोई भी नहीं करना वैसा, याद रख लो. क्या करते, गांव में से सिटी को जाके शहर को जाके वहां भीख मांगते, ऐसा भीख मांगना अच्छा नहीं है, उसका जिंदगी बर्बाद हो जाता. कोई तो उससे करे ना, वो तो पाप है, वो नहीं करना. सब गांव वाले उसको अच्छा पढ़ाने के लिए कोशिश करना, नहीं तो हमको बोलना, हम कोशिश करते करने के लिए. और क्या है, इससे पहले बोले चाइल्ड मैरिज, बच्चों का शादी नहीं करना, उम्र आने के बाद ही शादी करना, अठारह साल और इक्कीस साल आने के बाद ही शादी करना पड़ता है.
क्लीन.
और गांव में वीधि बालలు बोलते, वीधि बालలు बोलते स्ट्रीट चाइल्ड, स्ट्रीट चाइल्ड बोले तो गांव में वैसा ही फिरते ही रहते, खाली स्कूल को नहीं जाते, काम नहीं करते, कुछ भी नहीं करते, खाली उसका काम है फिरना बस. हाँ लंडोर बोलते उनके नहीं मालूम बस, वो तो काम नहीं करना.
अब सब वैसा ये देखने के लिए छोटा चीज लगता, देखने के लिए बहुत छोटा लगता, क्या है बच्चा है, फिरे फिरे तो क्या होता, फिरने दो ना, बच्चा है फिरते, बड़ा होने के बाद नहीं फिरते बोल के सोचते हम। मगर अब भी उन्हें फिरे तो बड़ा होने के बाद क्या करते उनको सोचा आप. వాళ్ళు ఏమైనా పని చేయగలుగుతారా? వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళ దగ్గర క్రమశిక్షణ ఉంటుందా, డిసిప్లిన్ ఉంటుందా? వాళ్ళ దగ్గర ఏది ఉండదు వాళ్ళకి. ఎందుకంటే ఎటువంటి అలవాట్లైనా కావచ్చు, వాడికి తాగేటోడు సోఫా దొరికితే తాగుతాడు వాడు, తంబాకు తినేటోడు దొరికితే తంబాకు తింటాడు, బీడీ పట్టేటోడు దొరికితే బీడీ పడతాడు, అవునా కదా? వాడికి ఎంత ఎందుకంటే ఎటువంటి క్రమశిక్షణ లేదు, ఏం లేదు, వాడు ఏం నేర్చుకుంటలేడు కదా. సో అటువంటి వాళ్ళు చాలా డేంజర్. కాబట్టి మన ఊర్లో వాళ్ళు ఎవరు కూడా ఉండకుండా చూసుకోవాలి. అదేవిధంగా పిల్లలపై శారీరకంగా మానసికంగా ఎటువంటి దాడులు జరగకూడదు. ఇది చాలా దగ్గర ఇప్పుడు జరుగుతలేదు. క్యా బోల్తే बच्चा रहते ना, कोई तो कोई तो बहुत मारते बच्चे को. कभी कभी व्हाट्सएप में वीडियो आते, बच्चों बच्चों को बहुत मारते. పిల్లల్ని కొట్టడంలో తప్పులేదు, ఎంతవరకు వాడు చదువుకోకపోతే ఒక దెబ్బ కొడితే తప్పులేదు, బెదిరిస్తే తప్పులేదు, కానీ వాడు చచ్చేదాకా కొడితే మాత్రం చాలా తప్పు. మనకు అప్పుడప్పుడు వాట్సాప్లో వీడియోస్ వస్తాయి, స్కూల్లో కానీ లేకపోతే ఏదైనా హాస్టల్లో కానీ రోడ్డు మీద కానీ. కొందరు మామూలుగా కాదు పాపం, ఆ పశువులను కూడా కొట్టరు, అంతగా కొడతారు.
వీడియో కాడ
సో అటువంటి మనం ఇక మన ఊర్లో జరగకుండా చూసుకోవాల్సిన పని ఇదే. ఇది ఎవరి పని? ఇదంతా ఇదంతా మన పని. ఎందుకంటే మన ఊర్లో ఉన్న పిల్లలు మన పిల్లలే కదా, అయినా మన ఊర్లో ఉన్న పిల్లలు కాబట్టి వాళ్ళ కోసం మనమే పనిచేయాలి. అదేవిధంగా बच्ची को बच्चा को दोनों को इक्वल, क्या बोलते, सबको एक ही
సమానం.
అరే
सबको एक ही तरह देखना है, ठीक है।
చింటూ బ్రో.
अरे बच्ची है, बच्ची को क्या है, उन्होंने शादी करके दूसरे गांव भेज देते, उसको देखने का क्या है, वैसा नहीं बोलो।